గోవిందా హరి గోవింద. ఈరోజు మేము శ్రీవారి మెట్టు మార్గం ద్వారా తిరుమల తిరుపతి చేరుకోవడం జరిగింది. ఒకసారి మీరు కూడా ఈ ఇంత బాగున్న ఈ శ్రీవారి మెట్టు ఈ మెట్ల మార్గం ద్వారా తిరుపతి తిరుమల చేరుకోవడం జరిగింది. మీరు ఒకసారి చూడండి. ఈ మెట్లు ఇంచుమించు 2388 నుంచి 2400 మెట్లు ఉంటాయి. 2388 మాత్రమే ఉంటాయి. ఇంకో 2 మెట్లు అలా అలా ఇంకొక 12 మెట్లు చెప్పాను. కానీ ఇవి మెట్లు ఎక్కుతూ మనం ఈ దర్శనానికి వెళ్తే, అంటే అక్కడ బోర్డు మీద మాత్రం 2388 మెట్లు మాత్రమే చూపిస్తారు. ఈ మెట్లు ఎక్కుతూ మేము వెళ్ళిన ఈ ట్రిప్పులో కొంచెం తుఫాను ప్రభావం వల్ల వర్షాభావంగా వర్షాలు కురుస్తున్నాయి బాగా. కానీ ఎక్కడ చూసినా షెడ్డు పైన షెడ్డు వేసి షెల్టర్ వేసి మనకు వర్షంలో తడవకుండానే జాగ్రత్తగా వెళ్ళేటట్టుంది. వెళ్తున్నప్పుడు ఒకసారి వీడియో అబ్జర్వ్ చేయండి. జంతువులు అంటే కోతులు అవి ఇవి కొంచెం వర్షానికి తడుస్తుండటం వల్ల లోపల షెడ్ లోపలికి వచ్చేసి కొంచెం ఉన్నాయి. అలాగే అడుగడుగున వాటర్ కూడా ఈ తిరుమల తిరుపతి వారు ఏర్పాటు చేశారు. ఈ వాతావరణం చూడండి, ఆహ్లాదకరంగా ఎలాగ ఉంది. అడుగడుగునా కూడా మరుగుదొడ్లు కూడా ఉన్నాయి, ఏ విధమైన ప్రాబ్లం రాకుండా. ఈ మెట్లు ఎక్కుతుంటే మనం కొండల్లోంచి నడిచి వెళ్తున్నట్టు అసలు ఆహ్లాదకరమైన వాతావరణం చూడండి. అలాగే చాలా దూరం ఎక్కేసిన తర్వాత మేఘాలు అంటే మేఘాలు కూడా తగులుతుంటాయి. ఇక్కడ చూడండి, ఇది శ్రీవారి పాదాలు చూడండి. ఇవి అంటే అక్కడ శ్రీవారు నడిచిన దారి అంట ఇది. ఆ దారిలో ఇక్కడ ఈ పాదాలు చూడడం జరిగింది. అలాగే చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంది. అలాగే ఎక్కుతుంటే మనకి అంతగా ఏం కష్టం అనిపించదు. మెల్లింగ ఫస్ట్ అయితే అనిపించినా కూడా మెల్లిమెల్లింగా ఎక్కుతుంటే కష్టమేం అనిపించదు. దారి పొడుగునా మాత్రం వాటరు అన్నీ ఉన్నాయి. అలాగే మధ్యలో కూడా ఆగి ఆగి ఎక్కొచ్చు. ఇలా కొంత దూరం వెళ్ళాక ఏటవాలుగా మెట్లు వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఆగి ఎక్కుతూ ఉంటే మనకి అలసట అనేది ఉండదు. చాలామంది భక్తులు వాళ్ళు మొక్కులు తీర్చుకోవడానికి పసుపు రాయడం అవి ఇవి కుంకుమ పెట్టడం జరుగుతుంటుంది. ఇక్కడ చూడండి, మనం కింద నుంచి ఎంత దూరం నుంచి వచ్చాము పైకి, అది వీడియో రూపంలో తీయడం అయింది. ఒకసారి చూడండి, ఇవి షెడ్లు మాట.
అలాగే అడుగడుగునా కూడా ఇక్కడ షెడ్లు, మెట్లు మార్గంలో వెళ్తున్నప్పుడు ఇంకెన్ని మెట్లు ఉన్నాయనేది కూడా అక్కడక్కడ బోర్డులు పెట్టడం అనేది. అలాగే కోతులు చూడండి, వాటి ఫుడ్ కోసం వచ్చి ఎలా ఎదురు చూస్తున్నాయో, ఎలాగ అల్లరి చేస్తున్నాయో చూడండి. సరదాగా ఉంది వాతావరణం. అలాగే మనం గోవిందా గోవిందా అంటూ మెట్లు ఎక్కుతుంటే కూడా అలసట అసలు తెలియదు. వెంకటేశ్వర స్వామి మీద భక్తితో మనం ఎంత కష్టమైన బాధ అయినా మెట్లు ఎక్కుతూ అలా వెళ్ళిపోతూ ఉంటాము. ఏ విధమైన కష్టం బాధ ఉండదు. అడుగడుగున భక్తులు చేసే గోవిందా గోవిందా నామస్మరణతో ఈ ప్రదేశం అంతా మారుమోగిపోతూ ఉంటుంది. అలాగే మనం ఎక్కుతూ ఉన్నప్పుడు మధ్యలో అక్కడక్కడ పానీయాలు, బత్తాయి రసాలు, నిమ్మరసాలు అమ్మటం అక్కడక్కడ జరుగుతుంది. అవి తీసుకుంటే మనం చూడండి, ఇది 1700 మెట్టు. అలాగే ఇలాగే అక్కడక్కడ బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ బత్తాయి రసం అమ్ముతున్నారు చూడండి. మనకి తాగితే ఏ విధమైన అలసట ఉండదు. అలా వెళ్తూ ఉంటే ఒక ప్లేస్కి వెళ్ళేటప్పటికి మనకి వాతావరణం మేఘావృతం అయ్యి వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి మనకి మేఘాల్లో వెళ్తున్నట్టే అనిపించింది. ఎక్కడ చూసినా మేఘాలు కమ్ముకుని, అలాగే మేఘాలతోటే మేఘాల మధ్యలోంచి మనకు వెళ్ళినట్లు అనిపించింది. అలాగే అక్కడక్కడ మధ్యలో వాళ్ళు వీళ్ళు మనకి దారి మార్గం ఎదురవ్వడం వల్ల వాళ్ళతో మాట్లాడుకుంటూ వెళ్తే కూడా ఏ విధమైన అలసట తెలియదు. గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్ళిపోవడమే. అలాగే ఇంకా దగ్గరికి వచ్చేసాం. పైన బోర్డు చూపించడం అయింది. ఇక్కడ భగవంతుడికి ఫస్ట్లో స్టార్టింగ్లో కూడా భగవంతుడికి దండం పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా భగవంతుడికి దండం పెట్టుకుని ఇలా దీపారాధన, కొంతమంది దీపారాధనలు అవి చేస్తుంటారు. ఫస్ట్లో కూడా స్టార్టింగ్లో చేస్తూ ఉంటారు, లాస్ట్లో కూడా చేస్తూ ఉంటారు. అలాగే మెట్లు పైకి ఎక్కేసాక అమ్మయ్య పైకి వచ్చేసామని ఒక విధమైన ఆనందం. ఇంకా తిరుపతి స్వామివారిని దర్శించుకుంటూ ఆనందంతో వచ్చేస్తాం. అలాగే ఇప్పుడు రూమ్ దగ్గరికి వెళ్ళి మేము ఆల్రెడీ ఆన్లైన్లో తీసుకున్న రూము ఇక్కడ స్కాన్ చేయించుకుని ఈ నందకం పక్కన ఉన్న అకామిడేషన్లోకి రావడం అయినది. వాళ్ళు రూమ్ ఇచ్చాక పైకి వెళ్ళడం, అక్కడ కోతులు కూడా చూడడం అవి చూడడం జరిగింది. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చి వెంగమాంబ అన్నదాన సత్రంలోకి వెళ్ళి భోజనం కూడా చేయడం జరిగింది. అలాగే తర్వాత ఈ గుడి లోపలికి వెళ్ళి మాడవీధుల్లో ఉన్న వరాహ నరసింహస్వామి వారిని దర్శించుకుని తర్వాత పక్కన ఉన్న మార్గం గుండా వెళ్తూ వెళ్తూ గేట్ 4లో నుండి బయటకు వెళ్ళి అక్కడ నుంచి queue complex, Vaikuntha queue complex 2 ద్వారా వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈ మార్గం ద్వారా గేట్ 4 ద్వారా ఎంటర్ అవ్వడం జరిగింది, బయటికి వెళ్ళడం.
గేటు 4 ద్వారా బయటకు వెళ్ళి అక్కడ నుంచి కొంచెం ముందరకు నడిచి వెళ్ళి queue complex Vaikuntha queue complex 2 గుండా 300 రూపాయల టికెట్ గుండా వెళ్ళడం జరిగింది. అలాగే అందరితో బలంగా లైన్లో వెళ్తుంటే కోతులు చూడండి, ఇవి నైట్ వర్షం వల్ల లోపలికి వచ్చి సందడి చేస్తున్నాయి. అలాగే లైన్లో వెళ్ళడం వల్ల గోవిందా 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 అంటూ వెళ్ళడం, అందరికీ ఏ విధమైన అలసట లేకుండా ఈ లైన్లోకి వెళ్ళడం జరిగింది. తరువాత ఇక్కడికి వచ్చాక లోపలికి వెళ్ళాక స్కాన్ చేసుకుని ticket and Aadhaar card scan చేసుకుని అక్కడే దగ్గరలో మన మొబైల్స్ ఏమైనా లగేజ్ ఉంటే అక్కడ ఇచ్చేయడం జరిగింది. తర్వాత ఇంకా అక్కడ నుంచి మనకి ఏం వీడియో తీయడం ఉండదు. తర్వాత స్వామివారిని దర్శించుకుని మాకు యాక్చువల్గా 3 గంటలు పట్టింది స్వామివారిని దర్శించుకోవడానికి. కంపార్ట్మెంట్లో ఉండి వేచి ఉండి తర్వాత అక్కడ పలహారాలు అవి పెడితే చాలామంది తిన్నారు, మేము తినలేము అనుకోండి. స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చి ఆ తర్వాత లడ్డూలు అవి తీసుకుని నైటు 1 గంట అయింది. ఆ తర్వాత అక్కడ కాసేపు ఆ స్వామివారిని ఆ ప్రదేశాలను చూసి రూమ్కి వెళ్ళి నిద్రించి తర్వాత మార్నింగ్ లేచి 11 అయింది. యాక్చువల్గా వర్షం విపరీతమైన వర్షాలు ఉన్నాయి అక్కడ. ఇక్కడ తగ్గడం పెరగడం తగ్గడం పెరగడం వల్ల ఓకే కొంచెం తడుస్తూ తడుస్తూ అలాగే ఇక్కడికి స్వామివారి మాడవీధుల్లోకి వచ్చి మళ్ళీ స్వామివారిని బయట నుంచి దర్శించుకోవడం, ఇక్కడ అన్నీ చూడడం జరిగింది. ఆ తర్వాత ఫోటోలు అవి తీసుకోవడం, తర్వాత అటు ఇటు తిరిగి మళ్ళీ వీళ్ళు మా వాళ్ళు కొంతమంది ఇక్కడ వెజ్ ఫ్రైడ్ రైస్ తినడం, నేనేమో అన్నదాన కేంద్రంలోకి వెళ్ళి భోజనం చేయడం జరిగింది. అలాగే తర్వాత అటు ఇటు చూసి నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ వెళ్ళి అదే ఇక్కడ వర్షంలో కూడా లెక్క చేయకుండా భక్తులు గోవిందా గోవిందా అంటూ వర్షంలో కూడా తడుస్తూ ఆ అన్నదాన కేంద్రంలోకి వెళ్ళి భోజనం చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఆ రూమ్కి వచ్చేసి మేమందరం ఇంకా తర్వాత మేము బయటకు వచ్చేసి రూమ్ తాళం రూము వాళ్ళకి రూమ్ తాళం ఇచ్చేసి మేము ట్రైన్ టైం అయిపోతుందన్న ఉద్దేశంతో ఇంకా బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా అప్పుడు మాకు 1 అవరే టైం ఉంది. 4కి బయలుదేరాం, 5:30కి ట్రైను. జాగ్రత్తగా కిందకి స్లోగానే వచ్చాం.
ఈ దృశ్యాలన్నీ చూడండి, వచ్చి వెళ్ళిపోయే దృశ్యాలు, కొండ మీద నుంచి కొండ కిందకి దిగే ఈ దృశ్యాలు చూడండి. అందరూ గోవింద గోవింద అంటూ వెళ్తున్న దృశ్యాలు. అలాగే మధ్యలో గరుడాద్రి, ఈ సుందరమైన దృశ్యం చూసాం. అలాగే మధ్యలో హనుమాద్రి, హనుమంతుడి విగ్రహం అవన్నీ చూసాం. తర్వాత ఇవన్నీ చూసుకుంటూ వచ్చి కిందకి వెళ్ళి ట్రైన్ ఎక్కి ఇంటికి వచ్చేయడం జరిగింది. ఈసారి మాత్రం ఫస్ట్ టైం నేను 4-5 సార్లు అలిపిరి మెట్ల ద్వారా వెళ్ళినా కూడా ఈసారి శ్రీవారి మెట్టు మార్గం గుండా వెళ్ళడం జరిగింది. సుందరమైన ప్రదేశం ఇది కూడా, అందరూ చూడవచ్చు. అలిపిరి మెట్టు గుండా వెళ్ళొచ్చు, శ్రీవారి మెట్టు మార్గం గుండా వెళ్ళొచ్చు. ఓం గోవిందాయ నమః.